నమస్తే, welcome to today news.
అంగరంగ వైభవంగా శ్రీ షిరిడి సాయిబాబా ముప్పై నాలుగవ తెప్పోత్సవం తిరుపతి జిల్లా వెంకటగిరి కుమ్మరిగుంట పుష్కరిణిలో జనవరి పదహారవ తేదీ కనుమ పండుగ రోజు సాయంత్రం ఆరు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు శ్రీ షిరిడి సాయిబాబా సింహవాహనంపై కొలువుదీరి పుష్కరిణిలో తెప్పోత్సవం నిర్వహించనున్నారు. గత ముప్పై నాలుగు సంవత్సరాలుగా నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి వెంకటగిరి టౌన్ మరియు రూరల్ పరిధిలోని కిక్కిరిసిన జనంతో విశేష స్పందన లభిస్తోంది అన్నారు ఆలయ కమిటీ వారు. సంక్రాంతి పండుగల సందర్భంగా నిర్వహించుకునే పండుగలలో వెంకటగిరి ప్రజలకు సాయిబాబా తెప్పోత్సవం ఒక ప్రత్యేకమైనదనే చెప్పుకోవాలి. తెప్పోత్సవానికి సంబంధించి అన్ని పనులు పూర్తి చేశామని, ఆలయంలో బాబా దర్శనానికి భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఆలయ కమిటీ వారు ఏర్పాట్లను పరిశీలిస్తున్నామన్నారు.